ఇది వచ్చేసి రైతు చేపిస్తున్నాడు ఈ ఫిట్టింగ్. ఇది వచ్చేసి మనకు వాషబుల్ పంపు కావాలంటే వాషబుల్ పంపు అడిషనల్ ఫిట్ చేయించుకోవచ్చు. మనం వాషబుల్ పంపు ఉంటుంది. ప్లస్ ఇట్లా ఇంజన్ హోండా కావాలన్న రైతులకు హోండా ఉంటుంది. 1 HP motor, double capacity pump, single bucket. ఇది వచ్చేసి మనము 34,000 ఇస్తున్నాము ఈ న్యూ ఇయర్ ఆఫర్లో. 140 LPM వచ్చేసి మనకు 6 ఆవులకు సపోర్ట్ చేస్తుంది. ఇది 15,500, 10 ఆవుల వరకు కెపాసిటీ. ఇది ట్రాలీ మోడల్ వచ్చేసి మనము 23,000 ఇస్తున్నాము. ఇది 180 LPM.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఒక్కసారి ఇక్కడ సైడ్ చూడండి, ఇక్కడ 6 రకాల మిల్కింగ్ మిషన్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఒక్కొక్క మిల్కింగ్ మిషన్ చూపించే ప్రయత్నం చేసినాం లాస్ట్ వీడియోలో కానీ అంతకుముందు వీడియోలో కానీ. ఇందులో గేదెలకు వచ్చే మిల్కింగ్ మిషన్స్ ఉన్నాయి, ఆవులకు వచ్చే మిల్కింగ్ మిషన్స్ ఉన్నాయి. ఇందులో మళ్ళీ మనకి ఇంజన్తోని వచ్చే మిల్కింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇది ఇంజన్తోనే ఉంది, అది ఇంజన్తోనే ఉంది. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనకు చాలామంది రైతులు మన కంఫర్ట్గా ఉండదు, అక్కడిక్కడ మూవ్ చేసుకోవడానికి ఉండాలి అంటారు కదా, ట్రాలీ సిస్టమ్ వచ్చింది ఇక్కడ మిల్కింగ్ మిషన్. దీన్ని చూసుకోవచ్చు. ఈ మిల్కింగ్ మిషన్స్ మొత్తం మనకు ఇక్కడ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు వచ్చేసి Shri Guru Raghavendra agro industrial Shadnagar Vijayanagar colony BSNL office వెనుక నారాయణ స్కూల్కి వెళ్ళి వస్తే ఇది మీకు కనిపిస్తుంది. జడ్చర్ల రోడ్కి వెళ్ళి కూడా మీరు రావచ్చు. ఇక్కడ బైపాస్కి వెళ్ళి కూడా బైపాస్కి వెళ్ళి దిగి మనకు రైల్వే ట్రాక్ దాటితే మన గురు రాఘవేంద్ర కనిపిస్తుంది. మీరు ఇక్కడ వచ్చి ఈ మిల్కింగ్ మిషన్స్ చూసుకోవచ్చు. పూర్తి వివరాలు వచ్చేసి మనం శ్రీనివాస్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు, ఇక్కడ మనకు 6 రకాల మిల్కింగ్ మిషన్స్ ఉన్నాయి కదా, ఇవి గేదెలకు వస్తాయన్నారు, ఆవులకు వస్తాయన్నారు.
నమస్తే అన్న, మల్లేష్ అన్న. అవును,
మరి ఏవి గేదెలకు వస్తాయి, ఏవి ఆవులకు వస్తాయి, వాటి రేటు ఎంత, వాటికి ఇప్పుడు ఎక్స్ట్రా మనకు ఫిట్టింగ్ మనకు ఇంజన్తో ఉన్నాయి కూడా ఉన్నాయి, వాటి గురించి ఒకసారి డీటెయిల్గా మన రైతులకు చెప్పండి.
ఇది వచ్చేసి ఓన్లీ ఆవులకే సపోర్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి 10 ఆవుల వరకు కెపాసిటీ. ఇది ట్రాలీ మోడల్ వచ్చేసి మనము 23,000 ఇస్తున్నాము. ఇది 180 LPM. ఇది నెక్స్ట్ వచ్చేసి 140 LPM ఉంది. 140 LPM వచ్చేసి మనకు 6 ఆవులకు సపోర్ట్ చేస్తుంది. ఇది 15,500. ఇది నెక్స్ట్ వచ్చేసి 180 LPMలో వితౌట్ స్టాండు. ఇది వచ్చేసి మనము 16,500 ఇస్తున్నాము. ఇది సింగిల్ బకెట్తోనే 25 ఫీట్ల హెయిర్ పైప్ వస్తుంది. ఇది వచ్చేసి మనము 24,500 ఇస్తున్నాము. Heavy stand, heavy motor, heavy pump, oil model. ఇది వచ్చేసి మనం 1 year warranty, 1 year warranty మోటార్కు, పంపుకు. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మీకు ఇంజన్తో కావాలంటే ఇంజన్తోనే గడుస్తున్నాము. ఇది వచ్చేసి న్యూ ఇయర్లో ఆఫర్ కింద మనము ఉన్న ప్రైస్లో ఇది 30,000 ఇంక్లూడ్ ఇంజన్తో ఇస్తున్నాము. ఇది 1 HP motor, double capacity pump, single bucket. ఇది వచ్చేసి మనము 34,000 ఇస్తున్నాము ఈ న్యూ ఇయర్ ఆఫర్లో. ఇది నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇంజన్తో పాటు మనము 40,000లో ఇస్తున్నాం. ఇంజన్తో పాటు 40,000, వితౌట్ ఇంజన్తో పాటు 34,000. ఇది వచ్చేసి రైతు చేపిస్తున్నాడు ఈ ఫిట్టింగు. ఇది వచ్చేసి మనకు వాషబుల్ పంపు కావాలంటే వాషబుల్ పంపు అడిషనల్ ఫిట్ చేయించుకోవచ్చు. మనం వాషబుల్ పంపు ఉంటుంది. ప్లస్ ఇట్లా ఇంజన్ హోండా కావాలన్న రైతులకు హోండా ఉంటుంది. ఇట్లా నెక్స్ట్ వచ్చేసి ఈ రైతు డబల్ కెపాసిటీ పంపులో ఇంజన్ ఇది టైటాన్ టెక్ ఇంజన్ పెట్టుకున్నాడు, వాషబుల్ పెట్టుకున్నాడు. ఈ రైతుకు ఇట్లా ఇట్లా ఫిట్ చేపించుకున్నాడు. ఇది డబల్ కెపాసిటీ పంపు. దీన్ని కూడా వీటి రెండింటికి గ్యారంటీ వారంటీలు వర్తించవు. ఇది ఏమైనా మన దగ్గర తీసుకొస్తే సర్వీస్ ఓన్లీ వాషబుల్ పంపుకు సర్వీస్ రాబడును. దీనికి వచ్చేసి టెక్నీషియన్గా మన దగ్గర ఉంటారు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా స్పేర్ పార్ట్ మొత్తం మన దగ్గర దొరుకుతాయి. ఈ దానికి వచ్చేసి 1 year warranty, 1 year warranty. Motor కాలిపోయినా 1 ఇయర్లో 1 టైం చేంజ్ చేసి ఇస్తాము. ఈ పంపులో కూడా ప్రాబ్లం ఏమైనా వస్తే మ్యానుఫ్యాక్చర్ ప్రాబ్లం అంటే 1 ఇయర్లో 1 టైం చేంజ్ చేసి ఇస్తాం. ఈ రోజు వచ్చేసి మన శ్రీ గురు రాఘవేంద్ర మిల్కింగ్ మిషన్ ఇది ఆఫర్ రేటు. ఇది జనవరి 26 వరకు మాత్రమే. ఇది వచ్చేసి మనం హెవీ హెవీ స్టాండ్ మార్కెట్లో మామూలుగా ఈ స్టాండ్ కానీ పౌడర్ కోటింగ్ ఇది హెవీలో మార్కెట్లో లేవు.
ఓకే.
మనం ఉన్న వాటిలలో ఫుల్ హెవీ మార్కెట్లో మనం కావాల్సి రైతుకి ఏ విధంగా కంఫర్ట్గా ఉంటే ఆ విధంగా మనం మ్యానుఫ్యాక్చర్ చేపిస్తాం.
ఆహా.
మామూలుగా హాఫ్ హెచ్పి మోటార్ పెట్టిస్తారు, దానికి వాషబుల్ వర్క్ చేయదు. అయితే మన దగ్గర హాఫ్ హెచ్పి మోటార్నే ఎంట్రీ లేదు.
Okay okay okay
okay, టోటల్గా 1 HP మోటరే. single bucket కెపాసిటీకి కూడా 1 HP మోటర్నే, డబల్ కెపాసిటీ కూడా 1 HP మోటర్నే.
okay
ఆ రైతు తీసుకున్న మన దగ్గర తీసుకున్న రైతుకు ఎప్పుడు వాషబుల్ నా సపోర్ట్ చేయదనే ఇబ్బంది ఉండదు. అట్లా అది స్పెషల్ మన దగ్గర 1 HP motor compulsory అట్లా సపోర్ట్ చేస్తుంది.
okay okay. అంటే ఏది తీసుకున్నా 1 HP motor ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు వాషబుల్ కూడా సపోర్ట్ చేస్తుంది.
మార్కెట్లో ఏంటంటే హాఫ్ HP మోటార్తో ఇస్తారు. మనం హాఫ్ HP మోటార్ని సపరేట్ పెట్టి ఇచ్చేసినాం, మనం వద్దు, 1 HP only.
ఓన్లీ 1 HP. ఇంకొక పాయింట్, మరి ఇప్పుడు 6 రకాల మిషన్లు అన్నారు కదా మిల్కింగ్ మిషన్స్, మరి వీటికి సంబంధించిన స్పేర్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును అవును.
రైతులు తీసుకున్న తర్వాత ఇబ్బంది అవుతుంది. ఆ స్పేర్స్ మనకు అన్ని అందుబాటులో ఉంటాయి.
ఇప్పుడు దీంతోపాటు మనం ఏంటంటే ఈ జనవరి 26 వరకు ఆఫర్లు ఇచ్చే రైతుకు ఒకటి పల్సులేటర్ ఫ్రీ ఇస్తున్నాం.
పల్సులేటర్
ఆల్రెడీ పాత గతంలో అన్వైజ్ చేసిన రైతులకు కూడా ఇస్తున్నాము. ప్లస్ ఇప్పుడు కూడా అది ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతుకు అదే పోతుంది. అది మనం పల్సులేటర్ ఈ మిషన్తో పాటు ఒకటి పల్సులేటర్ ఆఫర్కి ఇస్తున్నాం. ఇప్పుడు
ఆఫర్లో ఉన్న పల్సులేటర్తో పాటు ఒకటి ఎక్స్ట్రా ఇస్తున్నారు.
ఎక్స్ట్రా ఇస్తున్నాం. ఓకే,
ఓకే, మనకి ఇది జనవరి 26 వరకు ఈ మిల్కింగ్ మిషన్లో ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే చాలామంది మిల్కింగ్ మిషన్ ఈ కరెంటు వల్ల ఇబ్బంది పడుతుంటారు కదా.
26 వరకు మాత్రమే ఈ ఆఫర్ రేట్లు. అవును,
ఈ కరెంట్ అనేది ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి? ఎందుకంటే హెచ్చు తగ్గులు అవుతుంటుంది కదా, దాన్ని ఏమైనా మెయింటైన్ చేసుకోవడానికి వస్తుందా మిల్కింగ్ మిషన్ పరంగా?
అయితే మనము 3 ఫేస్లో తీసుకుంటే అగ్రికల్చర్ కదా, ఎక్కువ 3 ఫేస్ తీసుకోండి బాగుంటుంది. అక్కడ పోయి సింగిల్ ఫేస్ పెట్టుకుంటే న్యూట్రల్ కరెక్ట్ లేకపోతే కూడా సింగిల్ ఫేస్ మోటార్లు డిస్టర్బ్ అవుతుంది. 3 ఫేస్ మోటార్ పెట్టుకోవడం కరెక్ట్ అగ్రికల్చర్ దగ్గర.
అట్లా ఎంసీబీ ఏమన్నా పెట్టుకోవడానికి మనకు అట్లా
3 ఫేస్ సింగిల్ ఫేస్లో 2 పోల్ ఎంసీబీ పెట్టుకోండి, డీపీ కాకుండా ఉంటుంది ఎంసీబీ పెట్టుకోవచ్చు
ఎంసీబీ పెట్టుకోవచ్చు. మొత్తం మీద మనకు ఇవి అన్నీ ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి.
అందుబాటులో.
ఓకే, బకెట్ల విషయం తీసుకుంటే ఈ 6 మిల్కింగ్ మిషన్స్
6 మోడల్ బకెట్ అన్నీ ఒకటే మోడల్ వస్తాయి, ఒకటే మోడల్ 25 లీటర్.
ఒకటే మోడల్ 25 లీటర్స్. చాలామంది రైతులు నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే మనకు ఈ ట్రాన్స్పరెంట్ బకెట్ ఉంటే బాగుంటుంది అన్న అని అడుగుతున్నారు. అవి మన దగ్గర
ట్రాన్స్పరెంట్ బకెట్లో మనకు వచ్చేసి పాలు వింతుంటే పాల బకెటే వాడతాం. పాల బకెట్ పాలు విండిన తర్వాత మనం క్యాన్లకు షిఫ్టింగ్ చేసినప్పుడు చేయి పెట్టి ఇట్లా తీయండి, వెన్న మొత్తం బకెట్లో ఉంటుంది. ప్లాస్టిక్లో వెన్న శాతము మన ఫ్యాట్కి వచ్చేది అవంతా బకెట్లోనే ఉంటుంది.
ఓహో, దాంట్లో మిగిలిపోతుంది దానికి.
అదే స్టీల్ వాడితే ఏంటంటే జీరో ఫ్యాట్ కూడా పక్కకు జరగదు.
ఆహా ఆహా
రైతు లాభంలో ఉండాలంటే స్టీల్వి వాడండి, బకెట్ కూడా స్టీల్ది వాడండి.
ఆహా
నెక్స్ట్ ప్లాస్టిక్ వాడితే ఏంటంటే మనం చూడడానికి కంఫర్ట్ కనబడుతుంది కానీ మనమే లాస్ అవుతున్నాం. అట్లా ప్లాస్టిక్ వీలైనంత వరకు వాడకండి.
ఆహా
కాదు అనే పరిస్థితిలో కూడా ఇస్తాం, అది రైతు ఇంట్రెస్ట్ మాట.
ఆహా అదే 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 వీలైనంత వరకు ప్లాస్టిక్ వాడొద్దు.
అట్లా
విన్నారు కదా మన శ్రీనివాస్ గారు చెప్పిన వివరాలు. మిల్కింగ్ మిషన్స్ అయితే ఖచ్చితంగా రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు మిల్క్ తీసేటప్పుడు ప్రతిసారి మీరు దాన్ని పొదుగు కడుగుతున్నప్పుడు మీరు మిల్కింగ్ తీస్తే దాంట్లో ఉన్న మీ చేతులకు ఉన్న డస్ట్ కావచ్చు లేదా పొదుగుకున్న డస్ట్ కావచ్చు మనకు పాలల్లో పడి మళ్ళీ దాన్ని మనము జాలి పట్టే అవకాశం లేకుండా డైరెక్ట్ మనము ఈ మిల్కింగ్ మిషన్ ఆవులకు కావచ్చు గేదెలకు కావచ్చు పెట్టినప్పుడు డైరెక్ట్ క్యాన్లకు వస్తుంది కాబట్టి మనకు ఎటువంటి డస్ట్ పడే అవకాశం ఉండదు. శ్రీనివాస్ గారు మెయిన్గా చెప్పేది ఏమిటంటే మీరు ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ బకెట్స్ అనేవి అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇంతకుముందు మనం ట్రాన్స్పరెంట్ అన్నాం కదా, చాలామంది రైతులు కూడా ట్రాన్స్పరెంట్ ఉంటే బాగుంటుంది అంటారు, కానీ కనిపించడానికి ట్రాన్స్పరెంట్ ఉంటే దానివల్ల మనకు ఇబ్బంది అవుతుందని మనకు శ్రీనివాస్ గారు తెలియజేయడం జరిగింది. వీలైనంత వరకు ఎక్కువ స్టెయిన్లెస్ ఈ బకెట్స్ని వాడుకోవచ్చు. ఇవి 25 లీటర్స్ కెపాసిటీ ఉన్న బకెట్లని మనకు శ్రీనివాస్ గారు తెలియజేయడం జరిగింది. ఇంకా మీకు ఈ మిల్కింగ్ మిషన్స్కు సంబంధించి ఏ వివరాలు కావాలన్నా మీరు స్క్రీన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు.
ఇవి వచ్చేసి మనకు బర్లకు కూడా సపోర్ట్ చేస్తాయి. ఇది మాత్రము ఈ సింగిల్ బకెట్ కెపాసిటీ మాత్రం డబల్ కెపాసిటీ మాత్రమే బర్లకు సపోర్ట్ చేస్తుంది. ఇది నా బర్లకు సపోర్ట్ చేయదు. ప్లస్ 3 మోడల్ బర్లకు సపోర్ట్ చేయదు. ఈ నానో మిషన్లు ఇక్కడ ఇది నానో ప్లస్ ఇక్కడ 1 HP 4 ఆవులకు సపోర్ట్ చేసాయి. ఇవి మాత్రం బర్లకు సపోర్ట్ చేయవు. ఓన్లీ 1 HP మోటార్కి సపోర్ట్ చేసి మాత్రమే బర్లకు సపోర్ట్ చేస్తాయి.
రైట్,
ఇంకొకటి ఇందులో రైతు తీసుకొని బర్లకు ఈ బాగా ఇబ్బంది పెడుతుంది, ఒకటే రోజు పెడతాడు ఇబ్బంది పెడుతుంది. బర్రె ట్రైనింగ్ చేసుకోవాలి, 20 డేస్ మినిమం పడుతుంది.
20 days minimum.
ఇంకొకటి మనకు కర్ణాటకలో ఇచ్చినాము. ఫస్ట్ మన దగ్గర ఏంటంటే షెడ్డులో ఒక బాక్స్ అమర్చుకుంటారు. Box పెట్టేసుకోండి, ఓం నమ శివాయ, ఓం గణేశాయ అట్లాంటి సాంగ్స్ వాల్యూమ్ పెట్టి ఈ పల్సులో టక్క టక్క కొట్టుకుంటే అలాంటి సౌండ్ బర్రెకి వినబడకుండా వాళ్ళు బాక్సులు పెట్టుకొని చేస్తారు.
Okay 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 okay
కర్ణాటకలో బాగా సేవ్ అయినాయి. మన దగ్గర 4 రైతులు తీసుకున్నారు, మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంది. మన రైతులు ఏంటంటే డైరెక్ట్ ఉండయి సాయంత్రం పెడుతున్నారు, అన్న పని చేస్తలేదు మళ్ళీ రిటర్న్ అంటారు. అలాంటిది ఏం లేదు, 20 డేస్లో మీకు పక్కా సెట్ అవుతుంది. మీరు కూడా దాని సౌండ్ జర వినబడకుండా ఒక దేవుని పాట అట్లా బాక్స్ పెట్టి సెట్ చేసి చేయండి, 100% సక్సెస్ ఉంది.
ఓకే.
బర్లకు సపోర్ట్ చేయదనే ముచ్చటైతే లేదు.
కొత్త మనిషిని చూస్తేనే గేదె ఇబ్బంది పడుతుంది కాబట్టి ఈ దీని సౌండ్ వచ్చినా అది కాలు ఎగిరేసే ప్రాబ్లం ఉంటుంది, తన్నే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మనం ఏదో సౌండ్ లాగా పెట్టి ఈ milking machine పెట్టినప్పుడు ఆ సౌండ్లో ఇది వినిపించదు కాబట్టి తొందరగా అలవాటు అయ్యే అవకాశం ఉందనేది కూడా మనకు తెలియజేయడం జరిగింది. ఇంకా చివరగా ఈ మిల్కింగ్ మిషన్స్ గురించి రైతులకు చెప్పాలంటే ఏం చెప్తారు?
మా గురు రాఘవేంద్ర షాపు తరపున మేము వచ్చేసి రైతు ఫోన్ చేసి ఇది ఎంత ఉంది అది ఎంత ఉంది అని అడుగుతాడు. ఫోన్లో ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ఫలా మిషన్ రేట్ ఎంత అంటే ఇది మిషన్ రేట్ నేను చెప్తా.
ఓకే, అవును.
నెక్స్ట్ వచ్చేసి ఇంజన్ చెప్పాలి, ఇంజన్ తర్వాత వాషింగ్ చెప్పాలి. ఇదంతా లాంగ్ టైం అవుతుంది కాబట్టి మీరు షాప్ దగ్గరకు వచ్చేసేయండి. దాని తగ్గట్టుగా నేనే దగ్గరుండి చూపించి దాని తగ్గట్టుగా ఏ మిషన్ పెట్టుకోవాలి, ఏ పంపు పెట్టుకోవాలి, ఏ ఇంజన్ పెట్టాలి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
విన్నారు కదా, మీకు ఏ వివరాలు కావాలన్నా ఫోన్లో మనం తెలుసుకుంటే చాలా తక్కువ సమాచారం తెలుస్తుంది. ఇక్కడికి వస్తే తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం కూడా తెలుసుకోవచ్చు. కాకపోతే మీకు రానుపోను కొంత ఇబ్బంది అవుతుండొచ్చు, కానీ సమాచారం అయితే ఎక్కువ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 4 రకాల మిల్కింగ్ మిషన్స్ ఉంటాయి కాబట్టి మీరు బెస్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.